JubileeHills ఉప ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని BRS సర్వేలోనే తేలడం ఆ పార్టీకి మింగుడు పడడం లేదు. దీంతో Congress పార్టీని డిఫేమ్ చేసే విధంగా కొత్త మార్గాలను ఎంచుకుంది. అందులో భాగంగా ఫేక్ ప్రచారానికి తెరలేపింది. ఓటర్లను గందరగోళానికి గురి చేయడంతో పాటు విభేదాలను రెచ్చగొట్టే తరహాలో ఫేక్ న్యూస్లను ప్రచారం చేస్తోంది. ముఖ్యంగా ముస్లింల గురించి CM Revanth reddy, JubileeHills అభ్యర్థి నవీన్ యాదవ్ ఎలాంటి కమెంట్స్ చేయకున్నా కమెంట్స్ చేసినట్లు న్యూస్ క్లిప్లను క్రియేట్ చేసింది. వీటికి పెయిడ్ ప్రమోషన్స్ కోసం భారీగా నిధులు ఖర్చు చేస్తుంది కూడా. క్రైబ్ Telangana లాంటి పేర్లే కాకుండా పలు పత్రికల్లో వార్తలు వచ్చినట్లుగా సోషల్ మీడియాలో ఫేక్ క్లిప్లతో సర్క్యులేట్ చేస్తోంది. ఇలా ఫేక్ న్యూస్ ప్రచారం చేసేందుకు KTR స్వయంగా కొన్ని టీంలను రిక్రూట్ చేసుకున్నట్లుగా పార్టీ వర్గాలే చెబుతున్నాయి. నేరుగా రేవంత్ సర్కార్ను ఎదుర్కోలేక ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్న BRS కు అవి కూడా వర్కౌట్ కావడం లేదు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆ పార్టీలో అంతర్గత వ్యవహారాలు తలనొప్పిగా మారాయి. BRS పార్టీ నుంచి మాగంటి సునీతతో పాటు విష్ణువర్ధన్ రెడ్డి నామినేషన్ వేయగా మాగంటి గోపి అసలైన వారసుడిని నేనే అని తారక్ ప్రద్యుమ్న అనే యువకుడు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాడు. దీంతో BRS పార్టీ పరువు పోగొట్టుకుంది కూడా. ఇక BRS పార్టీ చేస్తున్నది ఫేక్ ప్రచారాలని ఓటర్లకు కూడా అర్థమైంది. దీంతో గత 10 ఏళ్లలో నియోజకవర్గానికి చేసిందేమీ లేక ఫేక్ ప్రచారాలు చేస్తుందనే కమెంట్స్ ఓటర్ల నుంచి వస్తున్నాయి కూడా. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీ రోజు రోజుకు దిగజారుతుందని ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి.